Hi friends, welcome to my channel. ఈరోజు నేను చింతపండు మిరపకాయలు పచ్చడి చేశానండి. కాయగూరలు ఏమీ లేనప్పుడు ఇలాంటి పచ్చడి చేసుకుని వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. దీనికి కావాల్సింది పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని ఒక అరగంట సేపు నీళ్ళలో నానబెట్టుకోండి. ఒక కడాయి తీసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని ఒక స్పూనున్నర ధనియాలు, ఒక 8 నుంచి 10 ఎనిమిరగాయలు వేసుకోండి. వీటిని మెలికాయలు అంటారండి. ఇది స్పైసీ తక్కువగా ఉంటుంది. ఇలాంటి ఎనిమిరగాయలు తీసుకుంటే ఒక 8-10 తీసుకోండి. నార్మల్ అయితే ఒక 5-6 తీసుకోండి. వేగినాక కొంచెం సేపు ఫ్రై అయినాక జీలకర్ర వేసి తర్వాత ఒక 7-8 పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు వేసుకుని ఫ్రై చేసుకుని ఒక 5 నిమిషాలు ఎలా మిక్సీ పెట్టేసుకోండి. చల్లారినాక మనం నానబెట్టుకున్న చింతపండు ఏదైతే ఉందో ఆ చింతపండు వేసి కొంచెం సాల్ట్, కొంచెం బెల్లం వేయండి. స్పైసీనెస్ ఇవన్నీ తగ్గుతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా మిక్సీ పట్టేసుకున్నాక దాంట్లో కొంచెం పోపు పెట్టుకుందాం. ఒక కడాయి పెట్టుకుని మనం ఇందాక ఏదైతే పెట్టుకున్నామో అందులో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం వెల్లుల్లిపాయలు చితకొట్టుకున్న వెల్లుల్లిపాయలు, కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకుని అందులోనే కొంచెం పసుపు వేసుకుని మనం మిక్సీ పెట్టుకున్న పచ్చడి ఏదైతే ఉందో అది వేసుకుని అందులో కొంచెం ఒక్క 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. అంతేనండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి, ఏ దోశల్లోకి, చపాతీల్లోకి కూడా టేస్ట్గా ఉంటుంది.